నమస్తే, welcome to India9tv. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నర్హర్ శెట్టి. సోమవారం రోజు అందరూ ఒక ఉలిక్కిపడే వార్త మనందరం కూడా తెలుసుకున్నాం. అదే మదనపల్లిలో జరిగిన ఒక దారుణమైన ఘటన. ఈ దారుణమైన ఘటన మరి ఒక రకంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెను సంచలనమే సృష్టించింది. ప్రధానంగా చూసుకుంటే కులవర్ధన్ అనే ఒక దౌర్భాగ్యుడు రెండో తరగతి చదువుతున్న 7 ఏళ్ల చిన్నారిని మరి కడతీర్చాడు. ఇంతటి దారుణమైన ఘటన మరి సోమవారం రోజు, నిన్న లేదు మొన్న సోమవారం రోజు జరిగింది. అసలు వివరాల్లోకి వెళితే రెండో తరగతి చదువుతున్న ఒక పాపను మరి అక్కడే ఒక సోమరిపోతూ గంజాయి కొడుతూ జల్సాలు చేసుకుంటూ తిరిగే ఒక దౌర్భాగ్యుడు, కులవర్ధన్ అనే దౌర్భాగ్యుడు మరి ఆమెను అతి కిరాతకంగా డ్రమ్ములో ముంచి చంపేసిన ఘటన అక్కడున్న ప్రజలందరికీ కూడా ఆగ్రహ జ్వాలలు కట్టలు తెంచుకునే కోపాన్ని తెచ్చింది. ఇక అసలు నార్మల్గా వాడు అంతకు ముందు కూడా పోలీసుల కేసులు ఉన్నాయి అతని మీద కొన్ని, కానీ గంజాయి కొడతాడు, తెల్లారులేస్తే మందు తాగుతాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, కానీ ఇలాంటి దానికి వడికడతాడని ఎవరు అనుకోలేదు. కొంతమంది వాళ్ళు అనుమానపడ్డారు ఏమన్నా చేశాడా అని, కానీ చేశాడా అన్నారు, కానీ నిజంగా చేశాడని అనుకోలేదు ఎవరు. కానీ అతనే కడతీర్చాడు. మరి పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. పోలీసులకు అక్కడున్న గ్రామస్తులు కులవర్ధన ఏమైనా చేశాడేమని. మరి ఆ సోమవారం రోజు అంతా పిల్ల కనబడతలేదని ఒక్కసారిగా గొల్లుమన్నారు. ఎక్కడ కూడా పిల్ల కనబడలేదు, వస్తుందేమో అనుకున్నారు. 5 వరకు చూశారు, 6 వరకు చూశారు. ఆడుకుంటున్న పాపను చంపేశాడు వీడు. 7:30 వరకు చూశారు, 8:30, అర్ధరాత్రి 1 గంట అయినా రాలేపటికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చిన తర్వాత వాకప్ చేసి వాళ్ళదైన స్టైల్లో ఏం జరుగుతుందనగా ఇక ఈ కులవర్ధన్ గాడి మీద అనుమానం వచ్చింది. కులవర్ధన్ గాడి ఇంటికి వెళ్ళి చూస్తే వాడు తలుపులు కొట్టారు, అయినా కులవర్ధన్ తలుపులు తీయలేదు. లోపలికి వెళ్ళి చూస్తే మరి లోపలికి తలుపులు తీయలేదు, వాడు గంజాయి మత్తులో పడిపోయి ఉన్నాడు మంచం మీద, వాడు లోపలే ఉన్నాడు కదా, వాడు కాదు అనుకున్నారు అందరూ. కానీ తెల్లారి వచ్చి చూసేటప్పటికి వాడు పరారయ్యాడు. కానీ ఆ రెండో తరగతి చదువుతున్న 7 ఏళ్ల చిన్నారి ఎవరైతే ఉందో డ్రమ్ములో శవమై కనిపించింది. దీంతో రోడ్డు మీదకి జనాలందరూ వచ్చారు. వచ్చి ఒక్కసారిగా ఎటువంటి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ చెయ్యాలి అని చెప్పంత మరి అందరూ కూడా విపరీతంగా కట్టలు తెంచుకున్న కోపాన్ని అయితే ప్రదర్శించారు. ఎవరికైనా రగిలిపోద్ది కదా. ఈ రోజున వింటున్న మనకే ఇంతటి దౌర్భాగ్యుడ వీడిని ఎటువంటి పరిస్థితుల్లో మరి ఊరుకోకూడదు, కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటాం. అయితే మరి విధి చూడండి ఎంత విచిత్రము. ఏ రకంగా అయితే నీళ్ల డ్రమ్ములో మరి ఆ పిల్లని అతి కిరాతకంగా అత్యాచారం చేసిన అనంతరం నీళ్ల డ్రమ్ములో ముంచి చంపేశాడు. అదేవిధంగా మరి భయంతో చేసుకున్నాడు, మరి ఎలాగా కానీ అతను కూడా చెరువులో శవమై తేలాడు. ఇక పోలీసులు అందరూ కూడా విస్తుపోయే నిజాలైతే చెప్పారు. అతను కేవలం ఊరి వాళ్ళందరూ కొడతారేమో, చంపేస్తారనే భయం కావచ్చు, లేదంటే ఏం చేస్తారో ఏం జరుగుద్దో అనే టెన్షన్లో కావచ్చు, తాను చెరువులో పడి ఆత్మహత్య అయితే చేసుకున్నాడు. డెడ్ బాడీని పోలీసులు అయితే మరి తీసుకున్నారు. కానీ ఆ డెడ్ బాడీని తీసుకుంటాకి ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే ఆ డెడ్ బాడీని తీసుకుంటాకి ఎవరు కూడా రాలేదు, తల్లి కూడా రాలేదు. ఆడు నాకు పుట్టలేదని మరి పక్కకు పట్టేసింది. ఎందుకంటే ఆ తల్లి చేసిందే కరెక్ట్, ఇంతటి దౌర్భాగ్యున్నా కానీ తల్లి నువ్వు ఆడు జలసాలకు అలవాటు పడి పిచ్చి తిరుగుళ్ళు గాలి తిరుగుడు తిరుగుతున్నప్పుడే నువ్వు గనా చేస్తుంటే ఒక అమాయక ప్రాణం పోయి ఉండేది కాదు కదా, ఇలా చిన్నారిని చిదిమేసేవాడు కాదు కదా అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఏదేమైనప్పటికీ సొంత సోదరి కావచ్చు, ఎవరు కావచ్చు, ఎవరు కూడా డెడ్ బాడీని తీసుకుంటారు కూడా మరి చూడటానికి కూడా ముందుకు రాలేదు, తీసుకువెళ్ళలేదు. ఆఖరికి మరి మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, మున్సిపాలిటీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లే అధికారులు వాళ్ళ సమక్షంలోనే ఆ బాడీని డిస్పోజ్ చేసే పరిస్థితి అయితే ఏర్పడింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఎప్పుడైనా కూడా మన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి విపరీతాలకు పోయి గాంజా మత్తులో లేదంటే ఒక డ్రగ్స్ ఎడిట్ అయ్యో ఏం చేస్తున్నామో తెలియని స్థితిలో తప్పెవడు చేసినా కూడా మరి ప్రకృతి కూడా వాడిని శిక్షిస్తుంది అంటానికి ఆ పిల్ల వల్లకాటికి వెళ్ళి ఆ పిల్ల వల్లకాటిలో ఆ అమ్మాయిది ఖననం అవన్నీ జరిగే లోపే వీడు కూడా శవమై తేలాడు. ఇది కదా విధి అంటే అని చెప్పి అందరూ కూడా ముక్కును వేలేసుకున్న పరిస్థితి. కానీ వాడిని చూడ్డానికి సొంత వాళ్ళు కూడా ఎవరు రాకపోవటం, ఒక అనాథ శవంలాగా వాడు పడి ఉండడం చూసి మిగతా వాళ్ళని కనువిప్పు తెచ్చుకోవాలని చెప్పి అందరూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇంతటి దారుణానికి ఒడికట్టిన వాడిని ఎటువంటి పరిస్థితుల్లో కఠినాతి కఠినంగా శిక్షిస్తామని పోలీసులు కూడా చెప్పారు, ప్రతిజ్ఞ పూనారు. అయితే ఇంతలోనే గత రాత్రి శవమై కనిపించాడు మరి ఈ కులవర్ధన్ అనే దౌర్భాగ్యుడు. ఏది ఏమైనప్పటికీ కూడా వాడి పాపం పండింది. ఇక్కడి నుంచైనా కూడా మరి గాంజా మత్తులో తిరిగే వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరిక మరి జారీ చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వాడొద్దని చెప్పి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కూడా చెప్పారు. వాడి పాపం పడింది, వాడు ఏమైతానో అనే భయంతో వాడు ఆత్మహత్య చేస్తున్నట్టుగా హోమ్ మినిస్టర్ కూడా ప్రకటించారు. ఇక అసలైనోడే చనిపోయిన తర్వాత కేసు క్లోజ్ అవుతుంది. కానీ ఇక్కడి నుంచైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి దీని మీద ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. అసలు ఈ గాంజా ఎక్కడి నుంచి వస్తుంది, ఈ పదార్థాలు తయారీ వల్లనే కదా ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి వెళుతుంది. మానవుల్లో మృగాన్ని పైకి లేపేయి ఈ యొక్క మైకానికి సంబంధించిన ఈ మత్తుకు సంబంధించిన పదార్థాలను మరి రూపుమాపాలి. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని జరిగినాయి అని చెప్పుకొచ్చిన ఈ ప్రభుత్వం కూడా దాన్ని ఉక్కుపాదం మోపి నియంత్రించలేకపోవడం చాలా విచారించదగ్గ విషయం అని చెప్పి రాజకీయ విశ్లేషకులు, మేధావులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కులవర్ధన్ అనే దౌర్భాగ్యుడు కథ ముగిసిన అంకం. ఇతన్ని చూసైనా తర్వాతి రోజుల్లో ఎవరు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా ఉండాలని చెప్పి మరి అందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇది మదనపల్లె సంఘటన, ఓ విచారమైన విషాదకరమైన సంఘటన. ఆ పిల్ల మరి అనంతలోకాలకైతే వెళ్ళిపోయింది. ఆ దౌర్భాగ్యుడు కూడా మరి ఆ పిల్ల కాడి వెళ్ళే లోపే వాడు కూడా మరి దారుణంగా దారుణంగా అతి దారుణంగా వాడికి ప్రకృతి శిక్ష వేసిందని మరి ప్రజలందరూ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నమస్తే.